సంగమేశ్వర దేవాలయం అనిమెల. ఈ దేవాలయంలో చిలుక నీరు తాగి ఎగిరిపోతే కలియుగం అంతమవుతుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఇంతకీ ఈ దేవాలయము, ఈ చిలుక ఎక్కడ ఉన్నది, ఈ దేవాలయంకు ఉన్న గొప్ప చరిత్ర ఏమిటి? ఇక్కడ శివలింగంపై ఒక గుంత ఉంటుంది. ఆ గుంతలో నిరంతరం నీరు ఊరుతుంది. అలా ఎందుకు జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ దేవాలయము కడప పట్టణం నుంచి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో వీరపునాయనపల్లి మండలంలోని అనిమెల గ్రామానికి సమీపంలో ఈ సంగమేశ్వర ఆలయం ఉన్నది. పాపాగ్ని, మొగమోరు, ఉద్దండవాగు అనే మూడు నదుల కలయికే ఇక్కడ జరగడం మూలాన ఈ దేవాలయానికి సంగం అనే పేరు కలిపారు. ఈ దేవాలయంలో ఉన్న ధ్వజారోహణ స్తంభం పైన ఒక పంచలోహ చిలుక చూడడానికి అందంగా ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి గుర్రపు శాలలు ఇక్కడ కనిపిస్తాయి. సంగమేశ్వర స్వామి వారి ఆలయంలోని లింగమూర్తిని స్వయంగా అగస్త్య మహాముని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం బట్టి తెలుస్తుంది. పూర్వం ఈ ప్రాంతంలో సప్త ఋషులు ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసుకునేవారు. అలా తపస్సు చేసుకుంటున్న సమయంలో అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు అభిషేకించి అర్చనలు నిర్వహించేవారని స్థల పురాణం చెబుతుంది. భూమిలో పడిపోయి ఉన్న శివలింగం బయటపడము. కలియుగ ప్రవేశంతో పూజా పునస్కారాలు లేకుండా పోవడంతో కాలక్రమంలో శివలింగం భూమిలో పడిపోతుంది. మరి ఆ శివలింగం ఎలా బయటపడింది, అక్కడ పూజా కార్యక్రమాలు ఎలా మొదలుపెట్టారు అన్నదానికి స్థానికులు చెప్పే కథ ఒకటి ప్రచారంలో ఉన్నది. సంగమేశ్వర స్వామి వెలిసిన ప్రాంతాన్ని పరిపాలించే సూర్యవంశ రాజుగారికి పెద్ద ఆవుల మంద ఉండేది. ఈ ఆవుల మంద ప్రతిరోజు సంగమేశ్వర స్వామి వెలిసిన అడవి ప్రాంతంలో మేతకు మేసి గోశాలకు చేరేవి. కానీ ఒక ఆవు మాత్రం గోశాలకు వెళ్లే ముందు మందను వదిలి దూరంగా వెళ్ళి ఒక పుట్టపై నిలబడి పాలధారను వదిలి అనంతరం గోశాలకు చేరేది. దీన్ని గమనించిన పశువుల కాపరి ఆ గోవును అనుసరించసాగాడు. పుట్టపై పాలను దారగా వదిలే ఆవును చూసిన కాపరి చేతిలో ఉన్న గొడ్డలతో ఆవును కొట్టాడు. ఆ దెబ్బ నుంచి ఆవు తప్పించుకోగా ఆ దెబ్బ పుట్టలోని శివలింగంకు తాకింది. ఇంకా రెచ్చిపోయిన కాపరి ఆవును కొట్టడానికి మళ్ళీ గొడ్డలిపై ఎత్తడంతో నేను సంగమేశ్వరుని ఈ పుట్టలో ఉన్నాను. ఆ ఆవు ప్రతిరోజు నాకు పాలు ఇస్తూ ఉన్నది. పుట్టను తొలగించి నన్ను బయటికి తీసి ఆలయం నిర్మించి పూజలు నిర్వహించండి, మేలు జరుగుతుందనే మాటలు పుట్ట నుంచి కాపరికి వినిపించాయి. ఈ విషయాన్ని పశువుల కాపరి రాజుకు తెలుపగా పుట్టను తొలగించి సంగమేశ్వర లింగాన్ని బయటికి తీసి ఆలయం నిర్మించి పూజా పునస్కారాలు ప్రారంభించినట్లు స్థల పురాణం చెప్తుంది. శివలింగంపై గుంత, ఆ గుంతలో నిరంతరం ఊరుతున్న జ్వాలం గురించి తెలుసుకుందాము. శివలింగంపై కొంత గుంతగా ఉంటుంది. అది పశువుల కాపరి గొడ్డలి దెబ్బ అని పురోహితులు చెబుతున్నారు. దేవేరి అయిన పార్వతీదేవి ప్రత్యేక గర్భాలయంలో కొలువుదీరి ఉన్నారు. దక్షిణమూర్తిగా ఉన్న శ్రీ పార్వతీదేవి నిల్చున్న భంగమలో భక్తులు దర్శనమిస్తారు. ఈ ఆలయం ముఖమండపానికి ప్రత్యేక చరిత్ర ఉన్నది.
ఈ దేవాలయంలో పోయిన వస్తువులు చూడవచ్చు, అలాగే వాటిని దొంగిలించిన దొంగలని చూడవచ్చు. ఆ విషయం తెలుసుకుందాము. ఈ ఆలయంలోని విశాలమైన ముఖమండపం నేలపై నీలి శిలలు మర్చబడి ఉన్నాయి. ఈ శిలల మహత్యానికి సంబంధించిన కథ ఉన్నది. పూర్వం ఈ ఆలయం చుట్టుపక్కల ప్రాంతంలో గ్రామాల్లో ఎక్కడైనా దొంగతనములు జరిగితే దొంగల బారిన పడి వస్తువులు పోగొట్టుకున్న వారు ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకొని రంగమండపంలోని నేలపై పరచబడి ఉన్న బండలపై చూస్తే దొంగల ఆచూకీతో పాటు దొంగతనంకు గురైన వస్తువులు ఎక్కడ దాచి ఉన్నాయనేది కూడా స్పష్టంగా కనిపించేదట. దీంతో దొంగలను సులభంగా పట్టుకునేవారట. చిలక నీరు తాగి ఎగిరిపోతే కలియుగాంతం జరుగుతుందా? ఈ విషయం గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయంలో ఉన్న ధ్వజారోహణ స్తంభం పైన ఒక పంచలోహ చిలుక చూడడానికి అందంగా ఉంటుంది. అయితే ఈ చిలుక నీరు తాగి ఎగిరిపోయిన రోజు కలియుగ అంతం జరుగుతుందని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. అయితే స్థానికులు చెప్పే దాని ప్రకారం పక్కనే ఉన్న మూడు నదులు కలిసే స్థలం కాబట్టి ఆ నదులు పొంగిన రోజు ఆ నీరు చిలుకను తాకుతాయని, ఆ సమయానికి వరదలు పొంగి పొర్లి లోకం అంతమయ్యే అవకాశం ఉండొచ్చని చెప్తుంటారు. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి గుర్రపుశాలలు ఇక్కడ కనిపిస్తాయి. ఒకప్పుడు ఇక్కడ 5 రోజుల పాటు తిరునాళ్ళు జరిపేవారు. కార్తీక మాసంలోని 4 సోమవారాలు ఇక్కడ తిరునాళ్ళు జరుగును. అలాగే శివరాత్రి పర్వదినాన ఇక్కడ హరికథ కాలక్షేపం జరుగును. ఈ ఆలయానికి 4 ప్రధాన గోపురాలున్నాయి. అన్నీ ఒకే సమయంలో కట్టించినవి కావని నిర్ధారించారు. సంగమ స్థలంలో కొండపైన ఈ గుడి యొక్క గోపురాలు అనేక కిలోమీటర్ల వరకు కనిపిస్తాయి. ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి కడప పట్టణం నుంచి వీరపునాయనిపల్లె లేదా కమలాపురంకు చేరుకొని సంగమేశ్వర ఆలయాన్ని చేరుకోవచ్చు. వీరపునాయనిపల్లె నుంచి 6 కిలోమీటర్ దూరంలో ఉన్న అనిమెల సంగమేశ్వర ఆలయానికి ఆటోల ద్వారా వెళ్ళవచ్చు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము కమలాపురం నుంచి ఆలయం వరకు బస్సు సౌకర్యం ఉన్నది.